గట్టిగా చెప్పమ్మా.
నేను మన గొల్ల చెరువుల భూములు మొత్తము సాఫ్ చేసి ఇప్పుడు ఎలక్షన్లో ఉన్నందుకు ఆమె ఏం చేస్తుందంటే, నేను ఇస్తా డబల్ బెడ్రూములు, ఇక్కడ ప్లాట్లు సాఫ్ చేసినందుకు మనిషికి 50 గజాలు కానీ 100 గజాలు కానీ నేను సాఫ్ చేయించినా ఇస్తా అని అంటున్నది కబ్జా భూములలో. మన దాని గురించి మీరు ఇది చేసుకొని ఆ కబ్జా భూమి మీద మీరు ఆశించకుండా సత్యమూర్తి అన్నని మెజార్టీతో గెలిపేలా చేతి గుర్తు చేసి అని నేను ఇది చేసుకుంటున్నాను.
విజ్ఞప్తి చేస్తున్నాను. గారు నామకరణం చేసినందుకు కృషి చేసినాము అని వాళ్ళు పాంప్లెంట్లో వేసుకొని ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. అది వాల్మీకి నామకరణం చేసింది 2003లో మా వాల్మీకి సంఘం ఏర్పడ్డప్పుడు, మేము యువకులు ఉన్నప్పుడు మేము ఏర్పాటు ఈ వాల్మీకి ఒక దీనికి ఏది పేరు లేకుంటే వాల్మీకి నగర్ అని ఈ వార్డుకు పెట్టుకున్నాము 2003లో. ఇది ఏర్పడ్డది 2009లో 31వ వార్డుగా ఏర్పడ్డది. అప్పుడు ఆ బీఆర్ఎస్ టీడీపీ నుంచి వచ్చి అప్పుడు నిలబడి నేను అప్పుడు 2003లో ఆమె ఇక్కడ అడ్రస్ లేదు, ఏమి లేదు, ఆమెది ఎక్కడనో ఉండే ఆమె ఇప్పుడు వచ్చి ఆమె ప్రచారం చేసి నేను నామకరణం చేసిన ఈ వార్డుకు, ఈ 31వ వార్డుకు నామకరణము వాల్మీకి నగరాన్ని నామకరణం చేసిన ఇది తప్పుడు ప్రచారము, దీన్ని ప్రజలంతా నమ్మొద్దు అని విజ్ఞప్తి చేస్తున్నాను.
వాల్మీకి నగర్ ప్రజలందరికీ నమస్కారాలు.
గట్టిగా.
వాల్మీకి నగర్ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అయితే కూడా నిన్న టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గల్లీలో కూడా మొత్తం అంతా అబద్ధాల పుట్టతో నింపడేసిందంతా. మన వివిధ ప్రచారాల్లో మునిగి తేలుతూ మొత్తం గల్లీ మొత్తం అయోమయం సృష్టిస్తూ గందరగోళంగా తయారు చేస్తుంది. మీరు గతంలో కూడా చూసుకున్నట్లయితే మన గొల్లచెరువు కానుకున్న శిఖం భూమి ఏదైతే ఉందో మీ అందరూ కూడా మీకు అందరూ తెలుస్తుంది. అది మన గత ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా అది మన ఒక కమ్యూనిటీ భవన్కి ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా మన ఆర్డీఓ గారు కూడా దాని లోపల బోర్డు వాతేస్తే కూడా దాన్ని కొంతమంది కబ్జాకోరులు కావాలని ఆ బోర్డు పీకేసి మళ్ళీ మాదే అని చెప్పి ఏవో డాక్యుమెంట్స్ సృష్టించి దాన్ని మొత్తం అంతా గందరగోళం తయారు చేస్తున్నారు. ఈ రోజు కూడా మీరు చూసుకున్నట్లయితే గతంలో కాకుండా ఇప్పుడు కూడా ప్రజలు కూడా మీకు చూపిస్తున్న ఒక నిమిషం మీరు మొత్తం చూసినట్లయితే కూడా ఇది మన ఏదైతే గొల్లచెరువు ఆనుకున్నది ఏదైతే ఉందో ఇదంతా కూడా శిఖం భూమికి సంబంధించింది. ప్రత్యేకంగా దీనికోసమే కొన్ని కోట్ల రూపాయలు పాముల్లాగా పడగైతే దీని వెనకాల మొత్తం తిరుగుతున్నారు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా, మీరు అందరూ కూడా ఏం భయపడొద్దు. మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన కాంగ్రెస్ పార్టీ ఉంటుంది మీతోని, మన సత్యమన్నను గెలిపియండి, మేమందరం మీతో ఉంటాము. ఇంకొకటి ఏమంటే ఇదంతా ఏదో స్టాప్ చేసి మేమందరం మీకు 70 జాగా ఇస్తామని చెప్పి ఏదో అబద్ధాలు చెప్పి మిమ్మల్ని అందరినీ మాయమాటలు నమ్మించి ఏదో తిమ్మిని బొమ్మిని, బొమ్మిని తిమ్మిని చేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అక్కలారా, అన్నలారా, తమ్ములారా, అందరికి ఒకటే మాట చెప్తున్నా, దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి. మీకు ఏం కావాలన్నా కూడా మేము ఉంటాము. వార్డు అభివృద్ధి ఏమున్నా కూడా మనోహరన్న గారు చెప్పారు మొన్న కూడా, మీకు ఏం సమస్య ఉన్నా కూడా నేను చెప్తా అని చెప్తున్నాను. సత్యమన్న కూడా మనతోని ఉంటుండు. కాబట్టి దయచేసి ఒకటే చెప్తున్నా వాడందరికీ కూడా, దయచేసి కాంగ్రెస్ పార్టీ గుర్తు కొట్టేసి అన్నను గెలిపియండి. అన్నతో పాటు మేమందరం కూడా ఉంటాము. స్పెషల్గా మనోహర్ అన్న గారు మన వాడికి అన్న ఏమంటే అది చేయాలని రెడీగా ఉన్నాడు.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే మనోహర్ రెడ్డి అన్న గారి నాయకత్వం, మనోహర్ అన్న గారి నాయకత్వం, మనోహర్ అన్న గారి నాయకత్వం, సత్యమూర్తి గారి నాయకత్వం, సత్యమూర్తి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
మీరు నిన్న కూడా చూసుకుంటే ఉదాహరణకి మన అభ్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు మొత్తం ఏదో ఓడిపోతున్నాం భయంతో పిచ్చి పిచ్చి కూతలు చేస్తూ మరి కాళ్ళు మొక్కుతూ ఏడుస్తూ దిగజారిన మొత్తం నీతి రాజకీయాలు మొత్తం చేస్తున్నారు. ఖబర్దార్, మీరైతే కూడా మీ ప్రజలు నమ్మే పరిస్థితులు ఎవరు మీకు లేరు. కాబట్టి మీరు ఓట్లకి లక్షలు పెడతా కోట్లు పెడతా అంటారు. ఎందుకు పెడుతున్నారు? ఆడ కోటి రూపాయలు పెడతా 4 కోట్ల జాగా ఉంది, అందుకే మీరు పెడతా అంటారు. కాబట్టి అరుణమ్మ దయచేసి అభివృద్ధికి ఓటేయండి, వాటిని మాత్రం అభివృద్ధి పథం నడిపించుకోండి.
నగర్ సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, కాలనీవాసులారా ఒకటి గమనించండి. ఈరోజు అబద్ధాలు మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. ఈరోజు అవకాశం ఉందని ఈ అబద్ధాలన్నీ మీ ఇంటి చుట్టూ రోజు తిరుగుతున్నాయి. గమనించండి, జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు సోదరుడు వెంకటన్న గారు చెప్పినట్లు ఈరోజు వాల్మీకి నగర్ని ఏర్పాటు చేయడంలో మా కృషి ఉంది అని టీఆర్ఎస్ అభ్యర్థి అబద్ధాలు చెప్తా ఉన్నది. పచ్చి అబద్ధాలు చెప్తూ ఈరోజు అవన్నీ కరపత్రాలు వేస్తూ ఉన్నారు. ఈరోజు అన్న చెప్తా ఉన్నాడు, ఆ రోజు 2003లో వాల్మీకి సోదరులందరూ కూడా ఒక కమిటీ అయి ఆ కమిటీ మెంబర్లందరి సహకారంతో ఆ రోజు వాల్మీకి నగరాన్ని ఏర్పాటు చేస్తే ఈరోజు ఈమె వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నది. వాటిని నమ్మకండి. ఈరోజు కాలనీలో మీరు ఎల్లమ్మ గుడి నుంచి ఇక్కడ మెయిన్ రోడ్లు ఎక్కడైనా చూడండి, అప్పుడు ఎంపీ జైపాల్ రెడ్డి, కాంగ్రెస్ ఎంపీ జైపాల్ రెడ్డి ఉన్నప్పుడు వేసిన సీసీ రోడ్లే. ఇప్పుడు ఒకటి రెండు చిన్న చిన్న ఎక్కడ పడ్డాయి. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు వచ్చినాక చెర్వేంటి ఈశ్వరుని గుడి వరకు సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు. మన ప్రభుత్వం ఉంది, మన సీఎం ఉన్నాడు, మన చైర్మన్ కాబోతా ఉన్నాడు. కాబట్టి మన వార్డు అభివృద్ధి చెందాలంటే మీ చేతిలో ఉంది. మన వార్డు అభివృద్ధి చెందాలంటే వార్డు ప్రజల చేతిలో ఉంది. తస్మాత్ జాగ్రత్త. మీరందరూ ఈ 3 రోజు జాగ్రత్త వహించండి. మీరు 10 సంవత్సరాలు టీఆర్ఎస్కి ఇచ్చిండ్రు, వాళ్ళు ఏం చేసిండ్రు? అన్ని కబ్జాలు చేసిండ్రు, మనం చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఆ ఉన్న శిఖం భూమిని సాఫ్ చేసి 70 గజాలు 50 గజాలు ఇస్తానని అబద్ధాలు చెప్తా ఉన్నారు. గత ఎలక్షన్లో కొంతమందికి చెక్కులు ఇచ్చి ఇప్పటివరకు డబ్బులు ఇయ్యరని చాలామంది చెప్పారు. మీరు వాళ్ళు మాటలు నమ్మకండి. సత్యమన్న ఒక వ్యక్తికి సాయం చేసిన వ్యక్తి కానీ ఎవ్వరికి అన్యాయం చేయని వ్యక్తి, ఎవరి నోటనన్నా మీరు వినిపించండి. చాలామంది యువకులు, చాలామంది ఆడవాళ్ళు హాస్పిటల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నాకు చేతనైన సాయం చేశాను, మందిరాలకు సాయం చేశాను, ఎక్కడ నేను చెప్పుకోలేదు మీలాగా. కానీ ఈరోజు అబద్ధాలు చెప్తూ మీరు వాళ్ళకి అది ఇస్తాం ఇది ఇస్తామని, కానీ మీ మాటలు ఎవరు నమ్మరు. ఎందుకంటే గత ఎలక్షన్లలో మీరు ఇచ్చిన చెక్కులు అవి ఇవి హామీలు అట్లనే ఉన్నాయి, వాళ్ళు తక్కువ ఎవ్వరికి ఏమి ఇవ్వలేరు. కాబట్టి అవి నమ్మకండి. గత 5 ఏళ్ల బీజేపీ పాలనలో కూడా ఏమి చేయలేరు. ఆ సీసీ మోరులు తీయడము, కొన్ని లైట్లు వేపియడం తప్ప బీజేపీ వాళ్ళు ఏం చేయలేరు. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని వాళ్ళు ప్రతి ఇంట కార్లు పట్టుకొని కాళ్ళు పట్టుకొని తిరిగినందుకు వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. కానీ ప్రతిసారి ప్రజలు అమాయకులు కారు. మీరు కాళ్ళు మొక్కినంత మాత్రాన ఈసారి మీకు అవకాశం ఇయ్యరు. మన సీఎం ఉండు, మన ఎమ్మెల్యే ఉండు, మన ప్రభుత్వం ఉంది. ఈసారి సత్యమన్నకు అవకాశం ఇస్తామంది ప్రతి కాలనీ వాసుల హృదయాల్లో ఉంది. ఖచ్చితంగా మీరు ఆ అబద్ధాలు నమ్మకండి. రాబోయే రోజుల్లో డ్వాక్రా భవనం కానీ, సీసీ కెమెరాలు కానీ, బస్తీ దవాఖానా కానీ, ఎవ్వరికి ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా మన కౌన్సిలరు, మన చైర్మను, మన ఎమ్మెల్యే, మన ప్రభుత్వం ఉంది. కాబట్టి మన అభివృద్ధి మన చేతిలో ఉంది. ఒకసారి మీరు ఆలోచన చేయండి. అందరికీ కూడా తెలుసు, నేను ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకసారి ఆలోచన చేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కాలనీ వాసులందరినీ కూడా వేడుకుంటున్నాను.
జై కాంగ్రెస్.